హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, 8th pay కమిషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 8th pay commission చైర్మన్ని, సభ్యుల్ని నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలో, అంటే నిన్న అనగా డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పార్లమెంట్లో ఒక ప్రశ్న, ఎంపీ గారు ఒక ప్రశ్న వేయడం జరిగింది. అదేంటిది అంటే అన్స్టార్డ్ క్వశ్చన్ 212. ఎంపీ గారు ఎవరంటే శ్రీ ఆనంద్ బదౌరియా అనే ఎంపీ గారు 8th pay కమిషన్కి సంబంధించి ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి ఏం సమాధానం వచ్చింది అంటే చూడండి ఒకసారి. సో క్వశ్చన్ చూడండి ఒకసారి. Whether the government proposes to merge the existing DA, DR with basic pay as an interim relief measure for the central government employees and pensioners అనేది క్వశ్చన్ అనమాట. అంటే ఏంది అని అంటే ఇక్కడ, సో కేంద్ర ప్రభుత్వానికి డిఏకి బేసిక్ డిఏ, ఇప్పుడు ఏదైతే డిఏ ఉందో ఈ డిఏని లేదా డిఆర్ని బేసిక్ పేతో మర్జ్ చేసే అవకాశం ఏమైనా ఉందా అన్న ప్రశ్న వేశారనమాట ఆయన. సో ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాల్సింది ఎవరంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి, కన్సర్న్ మినిస్ట్రీ కాబట్టి, సో ఫైనాన్స్ స్టేట్ మినిస్ట్రీ ఎవరు అంటే శ్రీ పంకజ్ చౌదరి గారు. ఈ పంకజ్ చౌదరి గారు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఏం ఆన్సర్ చెప్పారు అని అంటే చూడండి. So no proposal regarding merger of DA and DR with basic pay. So ఇప్పట్లో మేము డిఏని బేసిక్ పేతో మర్జ్ చేసే, కలిపే అవకాశం అయితే లేదు అని చాలా స్పష్టంగా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఇది పాయింట్. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇది ఒక నిరాశపరిచే అంశమే అనుకోవచ్చు. కానీ నేనేం చెప్తున్నానంటే, చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి షాకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి షాక్ అని హెడ్డింగ్లు పెడుతున్నారు. సో అది కరెక్ట్ కాదు. ఎందుకు అంటున్నానంటే నేను ఇక్కడ చూడండి ఇక్కడ. సో 8th pay commission చైర్మన్ని, సభ్యుల్ని నియమించడం జరిగింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని కూడా యాక్సెప్ట్ చేసేసారు. సో ఈ చేసిన నేపథ్యంలో పార్లమెంట్లో ఎంపీలు 8th pay కమిషన్కి సంబంధించిన ప్రశ్నలు అడిగి అనవసరం, నో డౌట్ అందులో అనవసరం. ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే, ఒకవేళ డిఏ గనక బేసిక్ పేతో మర్జ్ చెయ్యాలనుకుంటే ఈ యూనియన్లు కానీ ఎంపీలు కానీ 8th pay commission ముందు కూర్చొని మీరు డిఏ మర్జ్ చేయండి, లేట్ అయిపోతుంది, ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వండి అని అడిగితే, ఒకవేళ 8th pay commission సభ్యులు ఇంటరిమ్గా ఇంటరిమ్ రిపోర్ట్ ఏమన్నా మధ్యలో, అంటే 2026 మే వచ్చింది లేదా ఏప్రిల్ వచ్చింది, జూన్ వచ్చింది, సో కాబట్టి మీరు ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వండి లేదా డిఏని మర్జ్ చేయండి అని చెప్పి ఒక రిపోర్ట్ కనుక కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే, కేంద్ర ప్రభుత్వం అది పాజిటివ్గా ఆలోచన చేస్తే డిఏ అనేది బేసిక్ పేలో మర్జ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ఈ మధ్యలో డిఏని బేసిక్ పేలో మర్జ్ అయ్యే అవకాశం లేదు. ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ ఏమి కాదు, కొత్త పరిణామం ఏమి కానే కాదు. దయచేసి అలా అనుకోవద్దు. ఒకవేళ ఏదన్నా మార్పులు చేర్పులు జరగాలంటే నేనేం చెప్తున్నానంటే, సూటిగా చెప్తున్నాను చూడండి. నేనేం చెప్తున్నానంటే, interim report 8th pay commission ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వానికి దాన్ని యాక్సెప్ట్ చేసి క్యాబినెట్లో పెట్టి ఓకే చేస్తేనే జీతాలు మధ్యలో పెరిగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప పార్లమెంట్లో ఇలాంటి ప్రశ్నలు ఎన్ని వేసినా కూడా ప్రయోజనం ఉండదు. సో ఇది అండి వీడియో. Thank you అండి. Thank you very much.